మీ అందరికీ కూడా వారాహి అమ్మవారి నవరాత్రుల శుభాకాంక్షలు. నవరాత్రులు అనగా తొమ్మిది రోజులు అమ్మవారికి ఘనంగా పూజలైతే నిర్వహిస్తారు. ఈ రోజు శుక్రవారం అవ్వడంతో చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చేసారు. అమ్మవారి చాలా పవర్ఫుల్ అన్నమాట. చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి భక్తులైతే వచ్చారు. చాలా క్యూ లైన్ అయితే ఉంది. మనకైతే చాలా టైం అయితే పట్టిందండి దర్శనానికైతే. చూసారు కదా, భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది. క్యూ లైన్ అయితే చాలా సేపు అయితే చాలా దూరం వరకు అయితే ఉందన్నమాట. వారాహి అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు చాలా భక్తి శ్రద్ధలతో అయితే పూజిస్తారు. అమ్మవారికి లక్ష పుష్పార్చన, పసుపు కొమ్ముల అర్చన, మంత్ర సహిత నవధాన్య అభిషేకము, అష్టోత్తర శతకలాభిషేకము, పల్లకి సేవ ఇవన్నీ కూడా నిర్వహించబడతాయి. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. ఇక్కడ అమ్మవారికి కావలసిన పువ్వులు, కొబ్బరికాయ, గాజులు, బ్లౌజ్ పీసులు ఇవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. అమ్మవారికి ముఖ్యంగా పసుపు కొమ్ముల మాలను, నిమ్మకాయల దండను కూడా వేస్తూ ఉంటారు. స్పెషల్ గా ఇక్కడ ప్రత్యంగిర అమ్మవారికి మిరపకాయల దండను కూడా వేస్తారు. ఇక్కడ చాలా స్పెషల్ అన్నమాట. ఇవన్నీ దండలు కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అమ్మవారికి కావలసిన పువ్వులు, పండ్లు, దీపం, ఆయిల్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చాలా మంది భక్తులు కూడా ఈ రోజు తొలి శుక్రవారం అవ్వడంతో చాలా దూరం నుంచి కూడా అమ్మవారి దర్శనానికి అయితే వచ్చారు. ఇక్కడ అమ్మవారైతే చాలా స్పెషల్ అన్నమాట. అమ్మవారిని పూజించడం వల్ల శత్రు భయం గాని ఉండదు, అపార జ్ఞానం కూడా సిద్ధిస్తుంది, సకల విజయాలు కూడా కలుగుతాయి. దశ మహావిద్యలలో ఒక్కరిగా వారాహి అమ్మవారిని అయితే పిలుస్తారు. వారాహి అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే సమస్యలు, అడ్డంకులు కూడా తొలగిపోతాయి. చాలా మంది కూడా భక్తి శ్రద్ధలతో అయితే వారాహి అమ్మవారిని అయితే పూజిస్తూ ఉంటారు. ఇక్కడ ఆషాఢ మాసం నుంచి మనకైతే ఆ వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతాయి. చాలా మంది భక్తులు కూడా ఇక్కడ నిమ్మ టొప్పలలో అయితే దీపాన్ని వెలిగిస్తున్నారు. మనం ఇప్పుడు అమ్మవారి ప్రత్యంగిర ఆలయానికి కూడా వెళ్దాము. ఇక్కడ కూడా ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది లోపల. మనం ఇప్పుడు వెళ్ళి అయితే చూసేద్దాము.
సురవనపుష్పసదార్చితలింగం
ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోగానే మనకు ప్రసాదం కూడా ఇస్తారు. అక్కడ నుంచి బయటికి రాగానే ఇంకొక ప్రసాదాన్ని కూడా ఇస్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారికి అలంకరింపబడిన నిమ్మ పండుని ఇంకా పసుపు కొమ్ములని కూడా భక్తులకి ఇస్తూ ఉంటారు. మనం కొట్టిన కొబ్బరికాయ, పువ్వులు, పండ్లతో పాటు ఇక్కడ పసుపు కొమ్ములు, నిమ్మకాయను కూడా ఇస్తారు. మనం లోపలికి వెళ్ళేటప్పుడు కూడా అమ్మవారికి పళ్ళు, పువ్వులు, నిమ్మకాయ ఇంకా పసుపు కొమ్ములు కూడా తీసుకోవచ్చు. మీ అందరికీ కూడా మళ్ళీ.